ఒక అన్ని గారు ఆ టైటిల్ పెట్టారండి, ఎవరి గురించి కాదు, రాజేష్ అన్న గురించి. వీడిని అసలే నమ్మొద్దు, ఓసర వెళ్ళి కంటే డేంజర్. ఎందుకు ఈ అన్ని గారు ఈ టైటిల్ పెట్టి మాట్లాడారంటే, ఆ వీడియో నేను చూసిన తర్వాత మహాసేన రాజేష్ అన్న ఒకప్పుడు దళితుల పక్షాన ఉంటానని, దళితులకు ఏ అన్యాయం జరిగినా, క్రైస్తవులకు ఎక్కడ ఏ అన్యాయం జరిగినా వాళ్ళ పక్షాన్ని నుండి ఫైట్ చేసినటువంటి ఒక యోధుడు. ఈ వీడియో ఒకవేళ మహాసేన రాజేష్ అన్న చూస్తే మార్పు చెందాలని ప్రభు యేసుక్రీస్తు నామంలో ఆయనకి నేను ఖచ్చితంగా ఈ విషయాన్ని ఆయన చెప్తున్నాను. దేవుని నామంలోనే ఈ విషయం చెప్తున్నాను. దేవుడే చెప్పమంటే ఆ ప్రేరేపణ కలిగి నువ్వు మారాలని, నువ్వు హైందువుల్లాగా ఇహలోకపరమైనటువంటి ఏదో వస్తాదని ఆ ఉద్దేశాలతో నువ్వు ఉండకూడదని చెప్తున్నాను. ఈరోజు ఇలాంటి టైటిల్ ఏమైంది వచ్చింది అని అంటే, ఓసర వెళ్ళి ఎవరన్నారు? క్రైస్తవులు అన్నారు. ఇప్పుడు అలాగనే అన్నీ ఒక్కడే అంటున్నాడా అంటే కాదు. ఈరోజు క్రైస్తవులు ప్రతి ఒక్కరు కూడా నిన్ను అదే కోణంలో చూస్తున్నారు. ఎందుకు మరి ఇలా దిగజారిపోయావు? ఒకసారి నువ్వు ఆలోచించు, నీకు నువ్వే ఆత్మవిమర్శనం చేసుకో. దేని గురించి దిగజారిపోయావు? ఒకప్పుడు క్రైస్తవుల పక్షాన్ని ఉండేవాడు, దళితులకి ఏం జరిగినా, ఎక్కడ ఏ అన్యాయం జరిగినా వారి పక్షాన్ని నుండి ఒక యోధుడిలాగా పోరాడేవాడివి. మరి ఎందుకు ఈ రోజులా మారిపోయావు? ఎవడో ఏబిఎన్ ఛానల్లో పగడాల ప్రవీణ్ గారు వైన్ షాప్ దగ్గర ఉన్నాడు, ఆయన డ్రింకింగ్ చేశాడు అని ఎవడో ఒక ఛానల్ చెప్తే, ప్రవీణ్ అన్న నీ ఫ్రెండ్ అన్నావు, నా స్నేహితుడు అన్నావు, చాలా మంచోడు అన్నావు. మరి ఎవడో ఏబిఎన్ ఛానల్లో చెప్తే నమ్మేసి నీ ఛానల్లో వీడియో మాట్లాడతావా? లేదంటే వాడు ఎవడో ఏదో చెప్పాడు, అది కాదండి, నా ఫ్రెండ్ చాలా మంచోడు, దైవ సేవకుడు, దేవుని కొరకు బ్రతికేవాడు, అలాగే డ్రింకింగ్ చేయడండి అని నీ ఛానల్లో వీడియోలు మాట్లాడి పెడతావా? నీ ఛానల్ వాచ్ చేస్తున్నారు కాబట్టి జనాలు ఈ విధంగా స్పందిస్తున్నారు. ప్రవీణ్ నా ప్రాణ స్నేహితుడు అన్నావు, ప్రవీణ్ కోసం నేను పోరాటం చేస్తానన్నావు, ప్రవీణ్ కోసం నేను యుద్ధం చేస్తానన్నావు. మరి అన్న నువ్వు మరి ఏమంటున్నావు? ఏబిఎన్ఎల్ ఛానల్ చెప్తున్నావు, ఇది ఏదైతే ఉందో అది చెప్తున్నావు. అంటే ఇంకా పోస్ట్ మార్టం రాకముందే నువ్వు నిర్ధారణ చేస్తున్నావు. నువ్వు మాట్లాడవలసింది ఏంటి? ఏబిఎన్ఎల్ ఛానల్ చెప్పింది కాదండి, ఏబిఎన్ ఛానల్ ఏదో చెప్పాడు, అక్కడ డ్రింకింగ్ డ్రింకింగ్ తీసుకున్నాడని చెప్పేసి, ఏదో త్రాగాడని చెప్పేసి, డ్రైవింగ్ చేస్తున్నాడని చెప్పేసి, ఇవన్నీ కాదండి. మీరు ఇమ్మీడియట్లీ పోస్ట్ మార్టం రిపోర్టులో ఏం ఉందో అది బయట చెప్తారో చెప్పరా నువ్వు అడగాలి, డిమాండ్ చేయాలి, అంతే కదా. నువ్వు ఈ విధంగా కూడా అడగకుండా నువ్వు వారికి సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడుతూ ఉంటే మీరు నిన్ను ఏమంటారన్నా?
ఏమంటారు చెప్పు ఒకసారి, చెప్పు ఒకసారి. నీకు ఒకప్పుడు నీకు ఎంతో సపోర్ట్ చేసింది క్రైస్తవ ప్రపంచం. రెండు వేల పదిహేడులో నువ్వు ఒక బోర్డుల మీద ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వాడివి, చాప్లీస్ పెట్టుకొని మతోన్మాదులు వేసే వ్యాసాలన్నీ కూడా క్రైస్తవుల్ని ఎక్కడ అడ్డగిస్తే, ఎక్కడ క్రైస్తవుల్ని బాధ పెడితే అక్కడికి వెళ్ళి క్రైస్తవుల పక్షాన మాట్లాడి మతోన్మాదులకి తాట తీసేవాడివి. ఎప్పుడు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో. అప్పుడు నేను నీకు ఫోన్ చేశాను, అన్న నువ్వు చేస్తున్నవి చాలా మంచి పనులు, చాలా బాగా చేస్తున్నావు అన్న, మా యూత్ సపోర్ట్ అలా నీకు ఉంటుందన్నా అని అప్పుడు నీకు నేను అప్రిషియేట్ చేశాను. ఆ తరుణంలోనే, ఆ కాలక్రమంలోనే నువ్వు బీఓయుఐకి వచ్చావు, గుర్తుందా నీకు? బైబిల్ ఓపెన్ యూనివర్సిటీకి వచ్చావు, వారి మద్దతు పొందావు, సుందరరావు తాత గారి దగ్గరికి వచ్చావు, మీటింగ్స్లో పాల్గొన్నావు, వారి మద్దతు పొందావు, అందరు ప్రశంసలు పొందావు, అందరు సపోర్ట్తో ఇంత ఎత్తు ఎదిగావు. నీకు ఎక్కడ క్రాస్ పాయింట్ వచ్చింది చెప్పనా? నీకు ఎప్పుడైతే దళితుల పక్షాన్ని పోరాడుతున్నాను అన్నది పక్కన పెట్టి రాజకీయం మీద నీకు ఎప్పుడైతే కోరిక కలిగిందో అప్పుడు నీకు ఏం జరిగిందో మాకు తెలియదు. వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారితో నీకు ఏం జరిగిందో మాకు తెలియదు. ఆయన నీ మెడలో కండువా వేయడం మనం చూసాం యూట్యూబ్ ఛానల్లో, నీ ఛానల్లో కూడా మేము చూసాం. ఆ తర్వాత ఆయనకు నీకు ఏ వారు జరిగిందో మాకు తెలియదు. అక్కడి నుండి ఆ వైసీపీ నాయకులు వదిలేసి ఈ టీడీపీ ప్రభుత్వంలోకి వచ్చావు. ఇంకా క్రైస్తవులు కూడా నువ్వు చిన్న చూపు చూడడం, క్రైస్తవులు కూడా సరిగ్గా పెట్టించుకోకపోవడం, ఇదంతా వన్ బై వన్ అబ్జర్వేషన్ చేస్తున్నారన్న. అర్థమవుతుందా? ఈరోజు నిన్ను ఈ విధంగా ఈరోజు క్రైస్తవులు మాట్లాడడం గల కారణం ఏంటో తెలుసా? నీ క్రియలు అంతే, that's all. నీ క్రియలు. ఎందుకు చెప్పమంటావా? అసలు ప్రవీణ్ అన్నగారు చనిపోయినటువంటి స్పాట్కి నువ్వు వెళ్ళానన్నావు, అవునా? ప్రవీణ్ అన్నగారు చనిపోయినటువంటి స్పాట్కి నువ్వు వెళ్ళినప్పుడు అక్కడ జరిగినటువంటి సన్నివేశాలు నీకు తెలుసు. అసలు ఆ చెక్క మెక్క ఆ చెక్క ముక్కల మీదకి బ్లడ్ ఎలా వచ్చింది, ఆయన షోల్డర్ మీద ఆ లెగ్ ఎలా వచ్చింది ముద్ర, అవునా? అసలు పర్టికులర్గా అలాగ పరుండు పెట్టి ఎందుకుంది బైకు, వీటిని గురించి కదా మాట్లాడాలి ఇప్పుడు నువ్వు. వీటన్నింటిని పక్కన పెట్టేసి ఏబిఎన్ ఛానల్ ఎవడో ఎక్కడో ఒక వైన్ షాప్లో ఒక మద్యం కొనుక్కుంటున్నాడని చెప్పేసి ఏమో అలా ఉందేమో పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు, మీరు అందరూ ఎందుకు మాట్లాడుతున్నారని చెప్పేసి నువ్వు క్రైస్తవులను చూడిపోతున్నావు. మళ్ళీ క్రైస్తవ పాస్టర్ల మీద కూడా నువ్వు వీడియో రిలీజ్ చేసి పెట్టావు. అందులో వీకేఆర్ గారు అని చెప్పేసి, అలాగే అభినయ దర్శన్ అని చెప్పేసి, అలాగే అజయ్ బాబు అని చెప్పేసి వాళ్ళ ముగ్గురు గురించి వీడియో తీసి పెట్టావు. ఏమన్నా వాళ్ళు డౌట్లు ఉంటాయన్నా డౌట్లు క్లారిఫై చేయమని అడుగుతున్నారు వాళ్ళు. మా సందేహాలు సందేహాలు క్లారిఫై చేయమని అడుగుతున్నారు వాళ్ళు. వాళ్ళు నిర్ధారణ సందేహాలు మీరు ఎలా చెప్తున్నారు, సందేహాలు మా ప్రవీణ్ గారు తాగరు అని చెప్తున్నారు. త్రాగాడని నువ్వు ఎలాగా ఐడెంటిఫై చేసి చెప్తావు? అంటే ప్రవీణ్ అన్న నా స్నేహితుడు అన్నావు కదన్నా, ప్రవీణ్ అన్న స్నేహితుడు అన్నావు కదా, స్నేహితుడి మీద ఎలాంటి ఎవడైనా ఒక తప్పుడు ఆరోపణ చేస్తే నువ్వు నిజంగా నీ స్నేహితుడిని ప్రేమించిన వాడు అయితే నిజంగా జెన్యున్ నీది ఫ్రెండ్షిప్ అయితే నువ్వేం చేయాలి? తప్పు నా స్నేహితుడి మీద నేరా నేరాన్ని రుద్దేస్తున్నారని నువ్వు వాదించాలి. ఎక్కడ వాదిస్తున్నావు నువ్వు? కొన్ని వాదించకపోక నువ్వేం చెప్పాలి? ఏబిఎన్ ఛానల్ చెప్పింది అందాక మనం పట్టించుకోవద్దండి, అందాక మనం ఆగుదాము, పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన వరకు మనం ఆగుదాము అని చెప్పి నువ్వు ఏదో పోస్ట్ మార్టం రిపోర్ట్ గురించి అయినా సరే నువ్వు ఫైట్ చేయాలిగా. ఏం చేస్తున్నావు నువ్వు? ఎవరైతే మాకు సందేహాలు ఉన్నాయండి, ఆయనతో అన్యోన్య సహవాసం మేము కలిగి ఉన్నాము, సత్సంబంధాలు కలిగి ఉన్నాము, మా ఊర్లో వచ్చి మమ్మల్ని బలపరిచాడు, మమ్మల్ని ఆత్మీయంగా తీర్చిదిద్దాడు, అందుకే ఆయన చనిపోవడం మనం జీర్ణించుకోలేకపోతున్నాం, పోయిన ఆయన మరణించాడు, మరణించిన ఆ మరణం అదొక మిస్టరీగా ఉండిపోకుండా అది ఏంటో తెలియాలండి అని ఆతృతంతో వాళ్ళు ఒక ఇంట్లో ఒక అన్నలాగా, ఇంట్లో ఒక తమ్ముళ్ళలాగా, ఇంట్లో ఒక కొడుకులాగా అందరూ స్పందిస్తూ ఉంటే అది నీకు నచ్చలేదా? ఏంటన్నా ఒకప్పుడు ఎలాంటి యుద్ధాలు చేసేవాడివి, ఈరోజు ఇంత విధంగా నువ్వు మాట్లాడుతున్నావు అంటే అసలు నిన్నేమనుకోవాలో నీకే వదిలేస్తున్నావు, నువ్వు ఆలోచించుకో. నిన్నేమనుకోవాలో ఆ విజ్ఞతకి నీ ప్రజ్ఞతకి నీకే వదిలేస్తున్నావు. ఒకసారి ఆలోచించన్నా. ఒకప్పుడు ఇదే క్రైస్తవుల గురించి నువ్వు ఫైట్ చేసావు, ఎంతగా ఫైట్ చేస్తావు నీకు తెలుసు. ఈరోజు ఇదే క్రైస్తవులు నువ్వు చాలా చులకనగా చూస్తున్నావు. ఆలోచించు ఒకసారి. ఏమండి, ఈరోజు ప్రవీణ్ అన్న చనిపోయాడు అని అంటే ఈరోజు యావత్ క్రైస్తవ్యం ఒక మంచి నాయకుని కోల్పోయిందని బాధపడుతున్నారు. వాళ్ళ బాధ నీకు అర్థం కావట్లేదా? ఈరోజు ప్రవీణ్ అన్న చనిపోయాడంటే ఒక మంచి నాయకత్వాన్ని ముందు పెట్టి నడిపించినటువంటి నాయకుడు చనిపోయాడని బాధపడుతున్నారు. ఈరోజు వాళ్ళ బాధ నీకు అర్థం కావట్లేదా? వాళ్ళ గోడు నీకు అర్థం కావట్లేదా? ఎందుకన్నా బొత్తిగా రాజకీయాల కోసం ఇలాంటి ప్రయత్నాలు? ఏమైనా అంటే మళ్ళీ అందులో నువ్వే అంటున్నావు టీడీపీ నాయకులు ఏమి చేయలేదు. అసలు టీడీపీ నాయకులు ఏమైనా చేశారని ఎవరైనా అన్నారా? కొన్ని టీడీపీ నాయకులు ఒకవేళ చంద్రబాబు నాయుడు కానివచ్చు, లేదంటే లోకేష్ అన్న కానివచ్చు, వీళ్ళు ఎవరైనా ఇందులో వీళ్ళే చేశారని ఎవరైనా అన్నారా? నువ్వు అంటున్నావు, నువ్వు అనుకుంటున్నావు, అన్నీ నువ్వే అనుకుంటున్నావు. ఆలోచించు. ఎందుకనంటే దేవుని చేతిలో నుండి మనం తప్పించుకోలేము, దేవుని చేతిలో నుండి మనం తప్పించుకోలేము, మనుషుల చేతిలో నుండి మనం తప్పించుకోగలమేమో కానీ, ఎందుకంటే నువ్వు క్రైస్తవుడు కదా, అందుకే చెప్తున్నాను. నువ్వు క్రైస్తవుడు కాబట్టి చెప్తున్నాను. దేవుని చేతిలో మనం తప్పించుకోలేము. దేవుడు మనల్ని హెచ్చిస్తే ఎదుగుతాం, దించేస్తే తగ్గిపోతాం. మనుషులు కాదని మనల్ని హెచ్చించే వాళ్ళు దేవుడు హెచ్చించాలి. తగిన కాలం ఉందా ఆయన హెచ్చించాలి. ఆయన చేతుల కింద నువ్వు బ్రతికితే తగిన కాలం మందు నిన్ను హెచ్చిస్తాడు. నువ్వు మనుషుడి చేతుల కింద నువ్వు బ్రతకాలి అనుకుంటే, మనుషుల గురించి బైబిల్లో ఒక మాట ఉంది, మనుషులు నమ్ముట కంటే యెహోవా నమ్ముట నరునికి మేలు. మనుషులు నమ్మిన వాడు ఏమవుతాడు? మోసపోతాడు. నువ్వు కూడా మోసపోతావు, గుర్తుపెట్టుకో. మనుషులు నమ్ముకో, దేవుడి మీద ఆధారపడు. నీకు ఏది కావాలన్నా సరే దేవుడి మీద ఆధారపడి దేవుడు ఇస్తాడు. దేవుడి మీద ఆధారపడి తన పిల్లల పక్షాన్ని నువ్వు ఫైట్ చేయి. ఒకప్పుడు ఎలా చేసావు అలా చేయి.
అంతే తప్ప ఇలా చేయకు. నలుగురు నవ్వుకున్నట్టుగా, నలుగురు మాట్లాడుకున్నట్టుగా చేయకు. ఈరోజు ఆ అన్న ఏమన్నాడు తెలుసా? వీడిని అస్సలు నమ్మొద్దు, వీడు ఓసరు వీళ్ళకి రంగులు మారుస్తాడు అని అన్నాడంటే నీ క్యారెక్టరు అక్కడే పోయింది. కాబట్టి వద్దు, ఎప్పటి నుంచి అయినా సరే మారు మారు మనసు కలిగి ప్రయాణించు. నీ అన్న తమ్ముళ్ళైన క్రైస్తవుల గురించి ఫైట్ చేయి. నీ అన్న తమ్ముళ్ళైన క్రైస్తవుల గురించి వాళ్ళ పక్షాన్ని నిలబడు. దేవుడు నీకు ఇచ్చిన ఆధిక్యత అది. నువ్వు అలా నిలబడతావని దేవుడు నీకు ఈ ఘనత ఇచ్చాడు. నువ్వు అలా నిలబడతావని దేవుడు ఈ స్థాయికి నిన్ను తీసుకొచ్చాడు. ఈరోజు అలా నిలబడలేనటువంటి పరిస్థితుల్లో నీలో ఏర్పడ్డాయనుకో, దేవుడి స్థాయిని దించేస్తాడు. ఎందుకు తెలుసా? దేవుని పక్షాన్ని ఉండి దేవుని రాజ్యాన్ని కాపాడుతావని, దేవుని పక్షాన్ని నమ్మకం ఉంటాడని ఒకరోజు సౌలుకి ఇచ్చాడు అధికారం. కానీ సౌలు నమ్మకాన్ని కోల్పోయాడు, ఆస్తుల వైపు పరిగెట్టాడు. దేవుడు చెప్పింది చేయకుండా శ్రేష్టమైన దాచుకోవడానికి పరిగెట్టాడు. అందుకే సౌలు చేతిలో ఉన్నటువంటి అధికారం తీసుకువెళ్ళి ఎవరికి ఇచ్చాడు? దావీదుకి ఇచ్చాడు. దేవుని ఎదుట ఒకసారి నమ్మకం కోల్పోతే అధికారం తీసి వేరొక చేతిలోకి ఇస్తాడు. గుర్తుపెట్టుకో, దేవుని ఎదుట ఉండు, ఈ రాజ్యాలు ఆయనవి, ఇక్కడ ఉన్న సమస్తం ఆయనది. దేవుని ఎదుట నువ్వు నమ్మకంగా ఉంటే నువ్వు ఏదైతే కోరుకున్నావో దేవుడు ఖచ్చితంగా జరిగిస్తాడు. దేవుని ఎదుట నమ్మకంగా లేకుండా నిష్టానుసారంగా బిహేవ్ చేస్తే దేవుడు ఎవరికి ఇచ్చేది వాళ్ళకి ఇచ్చేస్తాడు. మనుషులకి మనం ఏం చేయలేమన్నా, మా దగ్గర అధికారాలు ఏమి లేవు, రాజకీయ బలాలు ఏమీ లేవు. మమ్మల్ని భయపెడదామంటే భయపెట్టచ్చు, మమ్మల్ని ఏం చేద్దామన్నా చేయొచ్చు. కానీ పైవాడు ఒకడు ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు. ఆయన కునకుడు నిద్రపోడు, ఆయన ప్రతి ఒక్కరిని చూస్తాడు. తగిన కాలం అందు ప్రతి ఒక్కరికి వాడికి వాడికి వడ్డీతో సహాయం చేస్తాడు. ఇది బైబిల్ చెప్తుంది, నేను చెప్పట్లేదు. కాబట్టి నువ్వు క్రైస్తవుడు కనుక నీకు ఈ విషయాలు, నా సహోదరుడు కనుక నీకు ఈ విషయాలు ప్రేమతో చెప్తున్నాను. ఇంకెప్పుడు మళ్ళీ క్రైస్తవుల చేత నువ్వు అలాంటి వాడు ఇలాంటి వాడు అని అనిపించుకోకు, అనిపించుకోకూడదనే నీకు విషయాలు ప్రేమతో చెప్తున్నాను. అలా ఉండకూడదనే మా క్రైస్తవ వారి యొక్క అభిప్రాయం. అలా ఉంటే ఇక నీ జీవితం దేవుడికి అప్పగించును గాక. ఆమేన్.